సంజయ్ రాయ్ విషయంలో గనుక మనం చూసినట్టయితే ఊహించని విషయాలు బయటకొచ్చాయి. అయితే ఎంత దారుణంగా పాశవికంగా ఆ అమ్మాయిని చంపేశాడనే విషయం పైన మనకు ఒక క్లారిటీ వచ్చింది. కానీ 24 రోజుల తర్వాత సిబిఐ వాళ్ళకు కూడా అంతు చిక్కని కొన్ని రహస్యాలని ఈ కేసులో ఛేదించి మొట్టమొదటిసారిగా సంజయ్ రాయ్ను కాకుండా మరొక నలుగురిని అదుపులోకి తీసుకున్నారు. అయితే ఇక ఈ కేసు ఇంతేనా, ఇక పురోగతి రాదా, మిస్టరీ వీడదా, ఆ అమ్మాయికి న్యాయం జరగదా అనుకునే లోపు సిబిఐ వాళ్ళు ఒక్కొక్క విషయాన్ని బయటకు తీస్తున్నారు. అయితే ఇక్కడ ఇంకొక విషయాన్ని మనం గమనించాల్సింది ఏంటంటే సిబిఐ వాళ్ళకి కూడా అక్కడ సీసీటీవీ ఫుటేజ్కి సంబంధించి ఒక న్యాచురల్ కెలామిటీ లాగా వాళ్ళు పాడు చేసేసారు. ఉదాహరణకి మనకి ఏదన్నా ఒక చిన్నపాటి జ్ఞాపకం గుర్తు ఉందనుకోండి, వర్షం కారణంగానో లేకపోతే భూకంపం కారణంగానో అది పోయిందనుకోండి, అది ప్రకృతి విలయతాండవం అని చెప్పేసి పక్కన పడేశారు. అలాగే ఇక్కడ ఆ రోజు వందల మంది స్టూడెంట్స్ అన్న పేరు చెప్పుకుని వచ్చి సీసీటీవీ ఫుటేజ్లను పగలగొట్టేశారు. వీటన్నిటి వెనకాల ఖచ్చితంగా సందీప్ ఘోష్ చెయ్యి అయితే ఉంది. అయితే ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే సందీప్ ఘోష్, సంజయ్ రాయ్ వీళ్ళిద్దరూ కేవలం ఒక మచ్చు తునకలు మాత్రమే. వీళ్ళ వెనకాల ఉన్న అస్సలైన పెద్ద తలకాయ విషయంలోనే సిబిఐ ఇప్పుడు తల పట్టుకుంది. ఎందుకనంటే సిబిఐ వాళ్ళకి దొరికిన ఒక్కొక్క సాక్ష్యం గురించి తెలుసుకుంటే నిజంగా మతిపోవాల్సిందే. అయితే ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ సందీప్ ఘోష్ ఇంట్లో కొన్ని వీడియోలు, సీడీలు, పెన్ డ్రైవ్లు దొరికాయి. ఓరి నాయనో, అవి కూడా ఎక్కడ దొరికాయంటే ఈ సందీప్ ఘోష్ ఇంటిలో కింద భాగంలో సెల్లార్లో, అంటే ఇంకా ఎవ్వరు గుర్తించని ప్రదేశంలో సీడీలు దొరికాయి, వీడియోలు దొరికాయి. దానిలో ఏమున్నాయో తెలిస్తే నిజంగా కళ్ళు తిరిగిపోతాయి. హాస్పిటల్ ఆవరణలోనే కొన్ని నీలి చిత్రాలను వాళ్ళు ఆ వీడియోలు తీసి దానిలో పెట్టినట్టు తెలుస్తుంది. ఒకటి కాదు, రెండు కాదు, వందల సంఖ్యలో ఉన్నాయి. అసలు అవి చూసి సిబిఐ వాళ్ళకి వణుకు పుట్టేసింది. ఎందుకు ఇదంతా చేస్తున్నాడు ఇతను? అంతేకాకుండా చనిపోయిన వాళ్ళని కూడా ఈ దుర్మార్గులు వదిలిపెట్టడం లేదు. చనిపోయిన తర్వాత కూడా ఆ శవాలను సంబంధించి కొన్ని అవయవాలను, వాళ్ళకు సంబంధించిన వేలి ముద్రలను అమ్ముకోవటమే కాకుండా వాళ్ళకు సంబంధించి వాళ్ళపైన కూడా ఏదో ఒక రకంగా వాళ్ళు కొన్ని దారుణాలకి అయితే పాల్పడుతున్నారు. వాటన్నిటినీ చూసి ఒక్కసారిగా సిబిఐ షాక్ అయిపోయింది. అయితే వీటన్నిటి గురించి కూడా అక్కడ ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో చదువుతున్న కొంతమంది విద్యార్థులకు తెలుసు. కానీ ఆ విద్యార్థుల విషయంలో కూడా ఇక్కడ ఈ సందీప్ ఘోష్ చెయ్యకూడని విషయాలన్నీ చేశాడు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ సందీప్ ఘోష్ వీడియోల్లో, ఫోటోల్లో, అలాగే ఫోన్లో, పెన్ డ్రైవ్లో, మెమరీ కార్డులో ఊహించనివన్నీ ఉన్నాయి. ఆ చిత్రాలన్నీ చూస్తే నిజంగా ఏం జరుగుతుంది గవర్నమెంట్ హాస్పిటల్లో, ప్రభుత్వ హాస్పిటల్లో ఇదా జరుగుతుందని అర్థమవుతుంది. అయితే దీని వెనకాల ఎవరెవరు ఉన్నారనే విషయం పైన కూడా ఒక క్లారిటీ ఉంది. అయితే నిజానికి బాధితురాలికి కేవలం ఈ ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్లో జరుగుతున్న కొన్ని విషయాల మీద మాత్రమే క్లారిటీ ఉంది. అయినప్పటికీ కూడా ఈ సంజయ్ రాయ్ని ఒక పావులా వాడుకుని ఈ సందీప్ ఘోష్తో పాటుగా మిగిలిన వాళ్ళందరూ చేసినారనమాట. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే ఇంకా చాలా విషయాలైతే సిబిఐ వాడు బయటకు తీస్తున్నారు. అయితే అనుకోవచ్చు అన్నీ దొరికేసాయి కదా, ఇంకా శిక్ష ఎందుకు వేయటం లేదని. కానీ ఈ సందీప్ ఘోష్ వెనకాల ఉన్న వ్యక్తులు ఇంకా ఒక్కొక్కళ్ళుగా బయటికి రావాలి. అంటే ఇప్పుడు కేవలం ఒక టీజర్ మాత్రమే బయటకు వచ్చింది, పిక్చర్ అభి బాకీ హే అన్నట్టుగా ఇంకా ఎంతో మంది దీనిలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఈ బాధితురాలి చావు అనేది కేవలం మనకి బయట కనిపించే ఒక దారుణం మాత్రమే. తెర వెనకాల జరుగుతున్న దారుణాలు ఇంకా చాలా ఉన్నాయి కాబట్టే సిబిఐ వాళ్ళు ఇవేమీ కూడా ఇప్పుడే బయట పెట్టడం లేదు. ఇంకా మొత్తం కేసు అంతా ఒక కొలిక్కొచ్చిన తర్వాత మాత్రమే ఆ విషయాలన్నీ బయటపడతాయి.